ఇంగ్లాండ్ వేదికగా వచ్చే ఏడాది జరగనున్న మహిళల టీ20 ప్రపంచకప్ షెడ్యూల్ను ఐసీసీ విడుదల చేసింది. టోర్నీ ప్రారంభానికి సుమారుగా ఏడాది ముందుగానే షెడ్యూల్ను ఖరారు చేసింది. మొత్తం 12 జట్లు ఈ టోర్నీలో పాల్గొననున్నాయి. వచ్చే ఏడాది జూన్ 12న టోర్నీకి తెరలేవనుంది. ఇక టోర్నీ ఫైనల్ జూలై 5న లార్డ్స్ మైదానంలో జరగనుంది. మొత్తం 12 జట్లను రెండు గ్రూపులుగా విభజించారు. భారత్, ఆస్ట్రేలియా, దక్షిణాఫ్రికా, పాకిస్తాన్, West Indies, England, New Zealand, Sri Lanka జట్లతో పాటు గ్లోబల్ క్వాలిఫైయర్స్ ఫలితాల ఆధారంగా మరో 4 జట్లు ఈ టోర్నీ ఆడేందుకు అర్హత సాధిస్తాయి. 12 జట్లను గ్రూప్ ఏ, గ్రూప్ బిగా విభజించారు. ఇటీవల ప్రదర్శనల ఆధారంగా భారత మహిళల జట్టు అగ్రశ్రేణి జట్లలో ఒకటిగా కనిపిస్తోంది. ఈ టీ20 ప్రపంచకప్లో భారత జట్టు తమ తొలి మ్యాచ్లో చిరకాల ప్రత్యర్థి పాకిస్తాన్తో ఢీకొట్టనుంది. జూన్ 14న పాకిస్తాన్తో తలపడనుంది. ఆ తర్వాత గ్లోబల్ క్వాలిఫైయర్స్ నుంచి వచ్చిన జట్టుతో జూన్ 17న భారత్ తన రెండో మ్యాచ్ ఆడనుంది. జూన్ 21న దక్షిణాఫ్రికాతో, జూన్ 25న క్వాలిఫైయర్ జట్టుతో, జూన్ 28న ఆస్ట్రేలియాతో టీమిండియా అమీతుమీ తేల్చుకోనుంది. మొత్తంగా టీ20 ప్రపంచకప్ 2026 7 వేదికల్లో 24 రోజుల పాటు సాగనుంది. ఫైనల్తో కలిపి 33 మ్యాచ్లు జరగనున్నాయి. ఇంగ్లాండ్లోని Edgbaston, Hampshire Bowl, Headingley, Old Trafford, the Oval, Bristol County Ground, Lord's మైదానాలు ప్రపంచకప్ మ్యాచ్లకు ఆతిథ్యం ఇవ్వనున్నాయి.